Crime counter news ఛానల్కి స్వాగతం. రంగరంగ వైభవంగా పల్నాడు జిల్లా కారంపూడి తిరునాలు. కులమతాలకు అతీతంగా చేపకుడు సిద్ధాంతం. ముఖ్య అతిథులుగా పాల్గొన్న గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, నర్సరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు, మాజీ ఎమ్మెల్సీ డొక్కా మాణిక్య వరప్రసాద్, జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు, పెదకూరపాడు మాజీ ఎమ్మెల్యే కొమ్మలపాటి శ్రీధర్, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆధ్వర్యంలో కూటమి నాయకుల సహాయ సహకారాలతో పల్నాటి తిరునాళ్లకు విచ్చేసిన అతిథులకి భారీ గజమాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొన్న రైతు సంఘం నాయకులను సన్మానించారు. పల్నాటి వీరుల తిరునాళ్ల సందర్భంగా మూడవ రోజు చేపకుడు అనే ఘట్టంలో భాగంగా వేలాది మందికి భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
జిల్లా ఆచారవంతులు ఎవరి స్థానాలకు వాళ్ళు వాళ్ళ ఇవన్నీ ఎత్తుకొని వెళ్ళిపోతారు. ఒప్పందాలు. ఇప్పుడు భారతంలో ఇది మినీ మహాభారతం సార్. అక్కడ జూదం, ఇక్కడ కోడిపోరు. అక్కడ అభిమన్యుడు, ఇక్కడ బాలచంద్రుడు. అక్కడ అన్నదమ్ముల పోరు, ఈడ అన్నదమ్ముల పోరు. రండి సార్.
దండ.
మళ్ళీ ఎక్కడే చేయొచ్చు, పల్నాడు గుర్తుండాలి.
వస్తుంది.
ఆయన పల్నాడు వాసి.
ఇది అయ్యారు. తీసేయండి, తీసేయండి.
పల్నాడు వాసి మాటలు
అవును.
బ్రహ్మనాయుడు పార్టీ.
ఆగు, ఆగు.
వెలుగు చేసుకొస్తున్నటువంటి ఈ కూటమి నాయకులందరికీ కారంపొడి మండల కూటమి తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ స్వామివారి ఆశీర్వాదాలని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాజీ మంత్రివర్యులు, పెద్దలు, పూజ్యులు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
లైన్లో ఉన్న వాళ్ళకి ప్లేట్లు ఇవ్వండి. కోటేశ్వరరావు అన్న, నువ్వు విడిగా ఇక్కడ నుంచి వాళ్ళకి ప్లేట్లు ఇవ్వకు, ఇక్కడికి వచ్చావా? ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమానికి
హాలు హాలు హాలు.
అందరూ.
మన.